తులారాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అసలు తులారాశి వారిని ఏ ఒక్క స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనే విషయాన్ని తెలుసుకునే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారికి ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, ఆ స్త్రీ మీ లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేయబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఉంటాయో అవన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో చాలా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే వీరికి ఈ సమయంలో ఉద్యోగరీత్యా చేసేటువంటి ప్రయాణాల్లో అయితే ఒక స్త్రీ అయితే పరిచయం అవబోతుందనే చెప్పవచ్చు. ఆ స్త్రీ కారణంగా అయితే మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. మీరు చేసే ఉద్యోగంలో మీకు అదనపు బాధ్యతలు కూడా స్వీకరించేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే మీరు చేసేటువంటి ఉద్యోగంలో అయితే ప్రమోషన్ అవకాశాలు, జీతం పెరగటం లేదా స్థల మార్పిడి ఇటువంటి అవకాశాలన్నీ కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశం, అలాగే ఎవరైతే గతంలో నుంచి విదేశీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి విదేశీ ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా చాలా అధిక మొత్తంలో అయితే అందుకోబోతున్నారనే చెప్పాలి. అన్ని విధాలుగాను కూడా ఉద్యోగరీత్యా చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వ్యాపారం సరిగ్గా సాగట్లేదని బాధపడుతున్నారో వారికి వ్యాపార రీత్యా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారో వారికి ఇది చాలా అద్భుతంగానే ఉండేటువంటి సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార రీత్యా మీరు చేసేటువంటి ప్రయాణాలు కూడా లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి విదేశీ వ్యాపారాల ద్వారా చాలా అధిక లాభాలు అనేవి చూడబోతున్నారనే చెప్పాలి. అలాగే ఎవరైతే ఆన్లైన్ వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో వారికి ఇది కూడా చాలా మంచి వ్యాపార సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కుదుర్చుకున్నటువంటి కొత్త వ్యాపార ఒప్పందాల ద్వారా చాలా లాభాలు అయితే పొందేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే గతంలో నుంచి ఎవరైతే వ్యాపారాలు సరిగ్గా సాగట్లేదని బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే మీరు బాధపడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే సాగుతుంది. అలాగే వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపార భాగస్వామితో చక్కటి అనుబంధం కూడా ఉంటుందనే చెప్పాలి. పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్త వ్యాపార భాగస్వామి లభించడంతో మీ యొక్క ఆర్థిక పరంగా అయితే చాలా వరకు మార్పులు అనేవి జరిగి అధిక మొత్తంలో లాభాలు అయితే పొందుతారనే చెప్పుకోవాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో తులారాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఈ తులారాశి వారు ఎదుర్కొంటున్నారో వారికి ఈ సమయంలో ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క ఆర్థికంగా అయితే చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. అన్ని విధాలుగాను కూడా ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుంది. అలాగే మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా కూడా చాలా అధిక లాభాలు అనేవి పొందుతారనే చెప్పాలి. అలాగే అదనపు బాధ్యతలకు అదనపు ఆదాయం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబ, విద్య, వైద్య ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎదుర్కొంటున్నటువంటి కుటుంబ ఇబ్బందులన్నిటిని కూడా ఈ సమయంలో అయితే సామరస్యంగా అయితే పరిష్కరించుకోగలుగుతారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో ఆనందకరమైన జీవితాన్ని అయితే గడపబోతున్నారనే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారు చేయబోతున్నారనే చెప్పాలి. అలాగే ఎవరైతే తులారాశి వారు కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఉండదో వారికి ఈ సమయంలో అయితే ఆ అనుబంధం అనేది పెరగబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా కొంతవరకు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క కుటుంబపరమైన జీవితంలో దాని ఇబ్బంది ఎదురైనప్పటికీ మీరు వాటన్నిటినీ అధిగమించగలుగుతారనే చెప్పాలి. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే ఇల్లు కట్టుకోవడం కానీ లేదా గృహప్రవేశం ఇటువంటివన్నీ వాయిదా వేస్తూ వస్తుంటారో అవన్నీ కూడా ఈ సమయంలో చేసుకోవడం ద్వారా అయితే మీ యొక్క కుటుంబపరమైన జీవితంలో అయితే సంపూర్ణమైన ఆనందకరంగాను మరియు మీ యొక్క జీవితం ముందుకు సాగుతుంది. ఇక తులారాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే తులారాశి వారు చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశికి చెందిన వారికి వైవాహిక జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ ఈ సమయంలో తొలగిపోయి మీ యొక్క వైవాహిక దాంపత్య జీవితం చాలా అద్భుతంగా అయితే సాగుతుంది. అలాగే గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఎవరైతే ప్రేమ వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రేమ వివాహాలకి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా అయితే మీ యొక్క వైవాహిక జీవితం చాలా వరకు సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి అని చెప్పాం కదా. అయితే తులారాశి వారి యొక్క జీవితాన్ని సెటిల్ చేయబోయే ఆ వ్యక్తి ఎవరు, అసలు తులారాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులారాశి వారిని ఒక స్త్రీ అయితే రహస్యంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఆ స్త్రీ ఎవరు అంటే మీకు మీరు చేసే వృత్తి వ్యాపారాల ద్వారా పరిచయమైన ఒక స్త్రీయే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఉంటుంది. ఆమె కారణంగానే మీ యొక్క జీవితం అయితే సెటిల్ కాబోతుందనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, అసలు మీ లైఫ్ ఏ విధంగా సెటిల్ చేయబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.